Welcome to Bird Media. నేను వైష్ణవి. తను సంపాదించే సొమ్ములో కొంత సమాజానికి తిరిగిచ్చే హీరోలు ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ అరుదుగా ఉంటారు. అందులో ఒకరు తమిళ స్టార్ సూర్య. ఆయన తెరపైనే కాదు, నిజ జీవితంలోనూ హీరోనే అంటున్నారు అభిమానులు. అయితే 2006లో అగరం ఫౌండేషన్ని ప్రారంభించారు సూర్య. మరి దీనికి ప్రేరణ ఎవరు అంటే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్ఫూర్తి అని ఎన్నోసార్లు చెప్పారు ఆయన. చదువుకోవాలి అని అనిపించి ఆ ఆశ తీరని పేదలకు అండగా ఉండటం, విద్య అధిక ప్రాధాన్యం ఇవ్వటం అగరం లక్ష్యం. అలా ఎంతో మంది పేదల్ని చదివించి ఉన్నత స్థాయికి తీసుకువెళ్లారు సూర్య. అలాగే కష్టాల్లో ఉన్నారని ఆదుకున్నారు. 2006లో మొదలైంది అగరం ఫౌండేషన్. తమిళనాడులోని వెనుకబడిన విద్యార్థులకు కానీ పేదగా ఉన్న వాళ్ళకు కానీ అండగా ఉంది. వారి భవిష్యత్తుకి ఆశాకిరణంగా మారింది. గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థుల్ని స్కూల్స్ వైపు నడిపించే బాధ్యతని తీసుకుంది ఫౌండేషన్. దాదాపు ఇది 15 సంవత్సరాలుగా ఓ యజ్ఞంలా పనిచేస్తోంది. ఇప్పటిదాకా ఈ ఫౌండేషన్ ద్వారా దాదాపు 8,000 మందికి పైగా పేద విద్యార్థులను చదివించింది సంస్థ. కానీ సూర్య ఈ ఫౌండేషన్ని ప్రారంభించడానికి చిరంజీవి గారి సేవా ప్రేరణే ముఖ్య కారణమని చెబుతున్నారు. అసలు ఇది ఎలా మొదలైందంటే, చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్కి వెళ్లిన అనుభవం జీవితాన్నే మార్చిందని చెప్పారు సూర్య. అయితే తాజాగా చిరంజీవి కూడా ఫినిక్స్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో మాట్లాడారు. రక్తదానం అనగానే ప్రజలు తనని గుర్తుకు చేసుకోవటం తన పూర్వజన్మ సుకృతం అని కూడా పేర్కొన్నారు. అయితే ఈయనకి ఎక్కడ ప్రేరణ వచ్చింది అంటే, రక్తదానం గొప్పతనాన్ని చెప్తూ ఒక జర్నలిస్ట్ ఒక ఆర్టికల్ రాశారట. ఆ ఆర్టికల్ చదివిన తర్వాతే తనకి బ్లడ్ బ్యాంక్ పెట్టాలనే ఆలోచన వచ్చిందని చెప్పారు చిరంజీవి. ఆ జర్నలిస్ట్కి జీవితాంతం రుణపడి ఉంటానని కూడా చెప్పారు. రక్తం అందక ఎవ్వరూ చనిపోద్దు అన్న చిరుగారి మాటలు అగరం ప్రస్థానానికి మూలంగా మారాయని చెప్పారు సూర్య. అయితే ఈ కోవకు చెందిన వాళ్ళు సూర్య మాత్రమే కాదు, మన తెలుగు ఇండస్ట్రీలో కూడా చాలా మంది సేవా కార్యక్రమాల్లో భాగమవుతున్నారు. అందులో మొదటగా మనకు గుర్తొచ్చేది బాలకృష్ణ. ఆయన 2000 సంవత్సరంలోనే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని స్టార్ట్ చేశారు. వేల మంది క్యాన్సర్ రోగులు క్యాన్సర్తో బాధపడుతూ నిత్యం ఇక్కడికి వచ్చి సేవలు అందిస్తున్నారు ఈ ఆసుపత్రి ద్వారా. అయితే ఈ హాస్పిటల్ ఇప్పుడు 2 దశాబ్దాలు పూర్తి చేసుకుంది. ఎంతోమంది రోగులకి ప్రాణాలు కూడా వచ్చింది. మరి దీంట్లోనే మన మహేష్ బాబు కూడా వస్తారు. ఆయన పుట్టుకతో వచ్చే గుండె రుగ్మతలతో బాధపడే పిల్లలకు ఉచితంగా శస్త్రచికిత్సలు అందించేందుకు ఏకంగా మహేష్ బాబు ఫౌండేషన్నే స్థాపించారు. అయితే ఈ సంస్థ ఓన్లీ గుండెకి సంబంధించినవే కాదు, విద్య, మహిళా సాధికత పైన కూడా పనిచేస్తోంది. అయితే ఇప్పటికే చెప్పుకున్నట్టు దాదాపు 8,000 మందికి పైగా పేద విద్యార్థుల్ని చదివించింది సంస్థ. అయితే దీని ఆధ్వర్యంలో చదువుకున్న వారిలో దాదాపు ఇప్పుడు 1,800 మంది ఇంజనీర్లుగా ఎదిగారు. 51 మంది పేద పిల్లలు ఏకంగా డాక్టర్లే అయ్యారు. అగరం ఫౌండేషన్ కేవలం చదువులపైనే కాకుండా మిగతా సేవలపై కూడా దృష్టి పెట్టింది. అందులో 400 స్కూళ్లలో మరుగుదొడ్లు నిర్మించారు. కరోనా సమయంలోనే తంజావూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఏకంగా 25 లక్షల విలువైన పరికరాలు అందించారు. శరణార్థుల పిల్లలకు స్కాలర్షిప్ కూడా ఇచ్చారు.
అయితే సూర్య రీసెంట్గా తన సినిమా రెట్రో, ఆ రెట్రో నుంచి వచ్చిన ప్రాఫిట్స్ నుంచి 10 కోట్లు విరాళంగా ఇచ్చారు. అయితే ఈ వేడుకలోనే అగరం ఫౌండేషన్ సహాయంతో చదువు పూర్తి చేసిన విద్యార్థులు కూడా స్టేజ్ పైకి వచ్చారు. ఇప్పటి వరకు 8,000 మంది విద్యార్థులు అగరం సహాయంతోనే విద్యను పూర్తి చేసుకోగా వీరిలో 1,800 మంది ఇంజనీర్లు, 51 మంది డాక్టర్లు కూడా ఉన్నారు. అయితే ఈ ఫౌండేషన్ వల్ల వాళ్ళ జీవితాలు ఎలా మారిపోయాయో కూడా అందరూ వేదికపై చెప్పారు. దీంతో అక్కడంతా భావోద్వేగంతో ఉన్నారు. అయితే ఒక విద్యార్థి మాత్రం ఇలా అన్నాడు, నా కళ్ళలకి రెక్కలేసింది సూర్య సార్, ఆయనే నా జీవిత మార్గదర్శి. ఈ మాటలు విన్న సూర్య అక్కడే ఎమోషనల్ అయ్యారు, కంటతడి ఆపుకోలేకపోయారు. ఆ క్షణంలో హీరో సూర్య ఎమోషనల్ కూడా అయ్యారు, కన్నీళ్లు ఆపుకోలేకపోయారు. అయితే ఈ వేడుకకే మన ముఖ్య అతిథిగా కమల్ హాసన్ కూడా పాల్గొన్నారు. ఆయన కూడా మాట్లాడారు. విద్య, ప్రేమ ఒకచోటే లభించడం సాధ్యం కాదు, అది అమ్మ వద్ద కానీ అగరం వద్ద మాత్రమే లభిస్తాయని చెప్పారు. సమాజంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించే వారికి ముళ్ళ కిరీటాలు గాని ఎదురవుతాయని, కానీ ఈ సేవలని నిరంతరం కొనసాగించాల్సిన బాధ్యత ఉందని కూడా అన్నారు. 2017 తర్వాత నీటి పరీక్షల వల్ల విద్యార్థులు వైద్య విద్యని కొనసాగించలేకపోతున్నారని విమర్శించారు. అందుకే నీట్ పరీక్షల్ని తాము వ్యతిరేకిస్తున్నామన్నారు కమల్ హాసన్. అయితే ఈ పరీక్షలపై చట్ట సవరణలు రావాలని కోరారు. విద్య కేవలం యుద్ధంలో ఆయుధంగా మాత్రమే కాదు, దేశాన్ని వెలుగులోకి తీసుకొచ్చే శక్తిగా ఉందని, సనాతన సంఖ్యలను, అధికారం దోచుకునే సంఖ్యలను విడిపించే ఆయుధం కూడా అని కమల్ హాసన్ అన్నారు. ఏదైతేనే అభిమానులు, నెటిజన్లు మాత్రం సూర్య చేస్తున్న సేవను కొనియాడుతూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.